హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. అబద్ధాలు చెప్పడంలో సీఎం చంద్రబాబు గోబెల్స్ తమ్ముడు అవుతాడు. అబద్ధాలను మ్యానుఫ్యాక్చర్ చేయడంలో చంద్రబాబు దిట్టని వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి jagan విమర్శించారు. కాకినాడ జిల్లా పిఠాపురంలో మాజీ సీఎం ysrcp అధ్యక్షుడు ys jagan పర్యటించారు. ఏలూరు వరద ఉధృతితో అతలాకుతలమైన గ్రామాలను సందర్శించి బాధితులతో ఆయన మాట్లాడారు. మాధవపురం, యు కొత్తపల్లి మండలం నాగులపల్లి, రమణక్కపేటలో పర్యటించిన jagan వరద బాధితులను పరామర్శించి వారికి కలిగిన నష్టాన్ని ఆరా తీయడం జరిగింది. రమణక్కపేటలో ys jagan మీడియాతో మాట్లాడుతూ చంద్రబాబుపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. ఏలేరు రిజర్వాయర్ దగ్గర పరిస్థితి చూస్తే విజయవాడ గుర్తొస్తోందని, ఫ్లడ్ మేనేజ్మెంట్ చేయలేదు అన్నారు. తుఫాన్పై ముందే సమాచారం ఉన్నా ప్రభుత్వం పట్టించుకోలేదు, కనీసం రివ్యూ నిర్వహించలేదని, కలెక్టర్లతో మాట్లాడలేదని మండిపడ్డారు. సీఎం చంద్రబాబుకు మానవత్వం ఉంటే, మనుషుల విలువ తెలిసి ఉంటే స్పెషల్ ఆఫీసర్ను నియమించి ముందు జాగ్రత్తలు చేపట్టేవారని, కానీ అవేమీ చేయలేదని అన్నీ గాలికి వదిలేశారన్నారు jagan. ఏలేరు రిజర్వాయర్ పూర్తిగా నిండేదాకా పట్టించుకోకుండా ఒక్కసారే సామర్థ్యాన్ని మించి నీళ్లు దిగువకు వదిలారని, అందుకే ముంపు వచ్చిందని, ఇవన్నీ వాస్తవాలు అన్నారు jagan. ఇది మానవత్వం లేని ప్రభుత్వం, ప్రజల గురించి అసలు పట్టింపు లేదని ఆరోపించారు. ఎక్కడ ఏం జరిగినా దానికి కారణం jagan అంటున్నాడు. దాదాపు నాలుగు నెలలు గడుస్తున్నా ప్రతిదానికి మమ్మల్నే నిందిస్తున్నాడని ఆయన మండిపడడం జరిగింది. చంద్రబాబు ఇక జగన్నామ స్మరణ ఆపాలని ఆయన చురకలంటించారు. చంద్రబాబు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాలుగు నెలల్లోనే ఆర్బీకే వ్యవస్థను నిర్వీర్యం చేశారని, సచివాలయాలు, వాలంటీర్ల వ్యవస్థలను నాశనం చేశారన్నారు. రైతులకు పెట్టుబడి సాయం చేయటం లేదని, పంటల బీమా ప్రీమియం కూడా కట్టడం లేదని ఆరోపించారు. రైతులకు సున్నా వడ్డీ పంట రుణాలు లేవని, రైతు భరోసా ఏమైంది అని ప్రశ్నించారు. రైతులకు పంట నష్టం జరిగితే గతంలో అన్ని వ్యవస్థలు పక్కాగా ఉండేవని, రైతులకు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా అన్ని విధాలుగా ఆదుకునేవాళ్ళం, కానీ ఇప్పుడు అవేవీ లేవన్నారు. గతంలో రైతులకు ఎంత వచ్చేది ఒక్కసారి ఆలోచించండి అని ys jagan పేర్కొన్నారు. ఇప్పుడు ycp అధికారంలో ఉంటే ఈ పరిస్థితి ఉండేది కాదన్నారు. చంద్రబాబు రాష్ట్ర ప్రజలను అన్ని విధాలుగా తన మార్క్ మోసం చేశారని వైఎస్ jaganmohan reddy మండిపడుతూ ఉన్నారు.